లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అప్పటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త పెన్షన్ విధానాన్ని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరుస్తామని ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గజిటెడ్ నాన్ గజిటెడ్ ఉపాధ్యాయులు కార్మికులు మరియు పెన్షనర్ల రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దుచేసి పాత పెన్షన్ విధానాన్ని అమలుపరిచినట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్రలో నిలుస్తారని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర కార్యదర్శి పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఏడాదిలోపు సిపిఎస్ ను రద్దుచేసి పాత పెన్షన్ అమలుపరచాలి. ఇక వాక్య తీర్మానం చేశామన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ సిపిఎస్ అమల్లోకి వచ్చిన 20 04 సెప్టెంబరు 1 నుంచి ఏ ఉద్యోగి కుటుంబానికి భద్రత భరోసా లేదు అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. సిపిఎస్ ను రద్దుచేసి ప్రతినెల షేర్ మార్కెట్ కు వెళ్తున్న రూపాయలు 450 కోట్లు ఉద్యోగుల సొమ్మును ప్రజా సంక్షేమం కార్యక్రమలకు ప్రభుత్వం వినియోగించాలని కోరారు. కాంగ్రెస్ పాలిత నాలుగు రాష్ట్రాలలో పాత పెన్షన్ విధానాన్ని పునర్దించారని తెలంగాణలోనూ ఈ విధానాన్ని పునర్దించాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. సిపిఎస్ ఉద్యోగుల ఇబ్బందులను అర్థం చేసుకొని వెంటనే తెలంగాణ రాష్ట్రంలో కూడా కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు పరిచి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, క్యాబినెట్ మంత్రులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి. కంట్రీబ టారీ పెన్షన్ విధానాన్ని సిపిఎస్ రద్దుచేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని ముజాహిద్ హుస్సేన్ కోరారు. గత 2 సంవత్సరాల క్రితం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అప్పటి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సిపిఎస్ ను రద్దు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో పేర్కొందని దీన్ని వెంటనే అమలు చేసి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ డిమాండ్ చేశారు. పాత పెన్షన్ విధానం అమలు చేయాలని ఉద్యోగుల డిమాండ్ న్యాయమైందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి ప్రతిసారి తీసుకొని వెళ్తున్నామని సిపిఎస్ ఉద్యోగులకు శాపం గా మారిందన్నారు. సిపిఎస్ ను రద్దుచేసి ఓపీఎస్ విధానం వెంటనే అమలు చేయవలసిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర క్యాబినెట్ మంత్రులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు వెంటనే చొరవ తీసుకొని కొత్త పెన్షన్ విధానాన్ని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలుపరచాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వారందరికీ విజ్ఞప్తి చేశారు.